ఓం నమో వెంకటేశాయ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో వేయించేస్తున్నటువంటి శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో జరిగేటువంటి ముక్కోటి వేటుకల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ధనుర్మాసంలో సూర్యుడు మనకి అమావాస్యకు ముందు మార్గశీర్ష మాసంలో ప్రవేశించడం సందర్భంలో మనకి ముక్కోటి ఏకాదశి ఈ సంవత్సరం పుష్యమాస శుద్ధ ఏకాదశి రోజు 30వ తేదీ డిసెంబర్ నెలలో 2025వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో రావడం జరిగింది. కాబట్టి డిసెంబర్ 30వ తేదీ తెల్లవారుజామునే 2:30 స్వామివారి యొక్క ఆలయంలో స్వామివారికి మేలుకొలుపు, అనంతరం స్వామివారి అభిషేక కైంకర్యం కొరకు ముందుగా ఆలయంలో స్వామివారి యొక్క విగ్రహములు అన్నిటికీ కూడా పుష్పాలు అన్నీ కూడా సమర్పణ చేసుకుని తోమాల సేవ చేసి అనంతరం నవనీత హారతి సమర్పణ చేసుకుని తదుపరి స్వామివారి యొక్క అభిషేక కైంకర్యం కొరకు తీర్థ సంగ్రహణం, తీర్థబిందు తీసుకురావటం, స్వామివారి యొక్క భక్తులందరి యొక్క నిత్య పూజ గోత్రనామములు స్వామివారికి విన్నవించి స్వామివారికి నిత్యము జరిగేటువంటి భగవత్ వైఖానస ఆగమ శాస్త్రోక్త మార్గంగా అర్చనా కైంకర్యం, 5 గంటలకు స్వామివారి యొక్క అభిషేకాలు, పూజలు, పద్మావతీదేవికి గోదాదేవికి కుంకుమార్చన, తిరుప్పావై సేవాకాలం ఇవన్నీ కూడా 5:30 నిమిషముల లోపులో అన్నీ కూడా పూర్తి చేసుకుని స్వామివారి యొక్క ఉత్సవమూర్తులు మూలమూర్తుల యొక్క అనుగ్రహం చేత ఈ యొక్క ఉత్సవమూర్తులు సువర్ణ కిరీటదారులై బంగారు కిరీటాలని సంవత్సరానికి ఒకరోజు ముక్కోటి ఏకాదశి రోజున అలాగే బ్రహ్మోత్సవాల్లో అలంకరిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్సవమూర్తులకు స్వామి అమ్మవార్లకు బంగారు కిరీటాలు ధరింపజేసి ఉత్తర ద్వారం దగ్గర వేయించింపు చేసి స్వామివారిని సర్వాలంకార భూషితులుగా అలంకరణ చేసి ఆలయ అధ్యక్షులు కంతేటి వెంకటరాజు గారి దంపతులచే ద్వారపూజను కార్యక్రమం నిర్వహించి తదుపరి ఈ యొక్క ఆ రోజు స్వామివారికి పుష్పాలు, ప్రసాదాలు ఇవన్నీ కూడా కైంకర్యం చేసినటువంటి దాతలు, కమిటీ సభ్యులు, భక్త బృందం అందరి సమక్షంలో ద్వారపూజ అయిన అనంతరం ఉత్తర ద్వారంలో స్వామివారికి పచ్చకర్పూర హారతి సమర్పణ చేసి 5:30 నుండి ద్వారపూజా కార్యక్రమం అయిన అనంతరం ఉత్తర ద్వార దర్శనములు ప్రారంభమవుతాయి. ప్రత్యేక దర్శనం, ఉచిత దర్శనం కూడా స్వామివారికి ప్రత్యేకంగా ఈ ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమైన తర్వాత ప్రత్యేక దర్శనంలో వచ్చేటువంటి వారు కానీ ఈ యొక్క ఉచిత దర్శనంలో వచ్చినటువంటి వారు కానీ ప్రతి ఒక్కరికి కూడా మన ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే అంతరాలయ దర్శనం ఉచితంగా అందరూ దర్శనం చేసుకునేటువంటి భాగ్యం ఉంది. స్వామివారి కులశేఖరపడి అంటాం, దగ్గరగా వచ్చి ప్రతి ఒక్క సామాన్య భక్తుడు కూడా స్వామివారిని ముక్కోటి ఏకాదశి రోజున కూడా దర్శించుకునేటువంటి అవకాశం ఉన్నది. మన భీమవరం పట్టణంలో మనకి ఇక్కడ ప్రత్యేకముగా ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకునేటువంటి భాగ్యం ఉన్నది. ఎందుకంటే ఆలయ నిర్మాణంలోనే స్వామివారి యొక్క ప్రాకారానికి ఉత్తర ద్వారాన్ని కల్పించి ఆ ఉత్తర ద్వారం గుండా భక్తులు వచ్చి ఈ క్యూ లైన్లో స్వామివారిని దర్శించుకుని సేవించుకునే విధంగా ఏర్పాటు చేశారు. కాబట్టి కమిటీ సభ్యులు ఈ యొక్క దర్శనాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరుచుకుని తమ తమ దగ్గర దేవాలయాలకు వెళ్ళినప్పటికీ మన హౌసింగ్ బోర్డు వెంకన్న ఆలయానికి ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం 1:30 వరకు దర్శనాలు జరుగుతాయి. ఉదయం ఈ జనసందోహంలో రాలేనటువంటి వృద్ధులు కానీ, చంటిపిల్ల తల్లులు, బాలింతలు కానీ ఎవరైనా ఉన్నట్లయితే సాయంత్రం కూడా ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం కమిటీ సభ్యులు కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. లోక కళ్యాణం కోసం పద్మావతి మహిళా పారాయణ బృందం వారు, మహిళలు అందరూ కలిసి 11 సార్లు విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం చేసి ఒక్కొక్క పారాయణ పూర్తయిన తర్వాత ఒక్కొక్క రకమైనటువంటి ప్రసాదాన్ని స్వామివారికి ఆరగింపు చేసి ఈ పారాయణ అనంతరం స్వామివారికి 12:30కి నక్షత్రహారతి సమర్పణ చేసుకుని 9 గంటలకు ఈ యొక్క విష్ణు సహస్రనామ పారాయణ ప్రారంభమవుతుంది. తదనంతరం అయిన తర్వాత స్వామివారికి నక్షత్రహారతి, పచ్చకర్పూర హారతి సమర్పణ చేసి ఎంతో వైభవంగా అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా హౌసింగ్ బోర్డు వెంకన్న ఆలయానికి విచ్చేసి ప్రత్యేకంగా ఉండేటువంటి ఉత్తర ద్వార దర్శనాన్ని దర్శించుకుని మీరందరూ కూడా తరించాలి అని చెప్పి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.